Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ ఆరు మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే విదియ తిథి ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంది. తర్వాత తదియ తిథి వచ్చింది. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం ఉంది. మంగళవారం పూర్వాషాఢ నక్షత్రంతో కలిసి వస్తే మిత్రయోగం ఉంటుంది. ఈ మిత్రయోగం మిత్రలాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే ఈరోజు ముఖ్యమైన పని మీద బయటికి వెళితే స్నేహితుల సహాయ సహకారాల వల్ల కార్యసిద్ధి లభిస్తుంది. అదేవిధంగా రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు. కుజుడి బలం బాగుంది కాబట్టి భూములు, గృహాల కొనుగోలు, అమ్మకాలకు సంబంధించి ముఖ్యమైన చర్చలు చేసుకోవటానికి చాలా మంచిది. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా ముఖ్యమైన డిస్కషన్స్ చేసుకోవటానికి కుజుడి బలం బాగుంది. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. సోదరులతో, సోదరీమణులతో ఉన్నటువంటి గొడవలన్నీ కూడా చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి అనుకూలం. అలాగే పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు. భార్యాభర్తల మధ్య గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చు. సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో కొత్త అవకాశాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పూర్వాషాఢ నక్షత్రం ఉంది కాబట్టి గణిత విద్యలు నేర్చుకోవచ్చు, మ్యాథమెటిక్స్ కోర్సులు చేయొచ్చు. అలాగే వ్యవసాయ రంగానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. పైరులకు పురుగు మందులు వేయటం లాంటివి చేసుకోవచ్చు. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలకు కూడా ఈ పూర్వాషాఢ నక్షత్రం పనిచేస్తుంది. ఒక్కొక్కసారి కపట ఉపాయాలు పన్ని ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించాల్సి వస్తుంది. అలా కపట ఉపాయాలు పన్నటానికి కూడా పూర్వాషాఢ నక్షత్రం పనిచేస్తుంది. మోసం చేసైనా ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించాల్సి వస్తుంది. మోసం చేసైనా ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు పూర్వాషాఢ నక్షత్రం అనుకూలిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ముఖ్యమైనటువంటి ముహూర్తాల బలాన్ని మనం పరిశీలించినట్లయితే ఈరోజు ఉదయం ఏడు గంటల నలభై ఏడు నిమిషాలకి మిథున లగ్నము, ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలకి సింహలగ్నము, మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకు కన్యాలగ్నము, అలాగే సాయంత్రం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాలకి తులాలగ్నము. ఈ నాలుగు కూడా సామాన్యమైనటువంటి కార్యక్రమాలకు అనుకూలంగా ఉన్నటువంటి లగ్నాలుగా చెప్పుకోవాలి.
అంటే ఈరోజు సామాన్య కార్యక్రమాలు ఏవి చేసుకోవాలన్నా అవన్నీ ఈ లగ్నాల్లో ఈ టైమింగ్స్లో చేసుకుంటే మంచిది. అలాగే అత్యవసరమైనటువంటి ముఖ్యమైన పనులు కూడా ఈ లగ్న బలాలు ఉన్న టైమింగ్స్లో చేసుకోవటం వల్ల అనుకూల ఫలితాలను పొందవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు బంధువులతో విరోధాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి బంధువులతో జాగ్రత్తగా మాట్లాడాలి. మిత్రులతో కూడా చిన్న చిన్న విషయాలకే విభేదాలు కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి విభేదాలు కలగకుండా మిత్రులతో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మాట్లాడే ప్రయత్నం చేయాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ధనపరంగా చక్కటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. అలాగే సుఖ భోజన ప్రాప్తి కలుగుతుంది. మృష్టాన్న భోజనం స్వీకరించే యోగం వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ఉంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు మొండి బాకీలు వసూలయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా కాలంగా మిమ్మల్ని విసిగించినటువంటి మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి చేసుకునే ప్రయత్నాలన్నీ కూడా ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు సోదరులతో ఉన్నటువంటి గొడవలన్నీ తొలగిపోతాయి. సోదరులతో చక్కటి మైత్రి ఏర్పడుతుంది. విశేషమైనటువంటి ధనలాభాలు కనిపిస్తున్నాయి. అనేక మార్గాల్లో డబ్బు సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. మృష్టాన్న భోజన ప్రాప్తి ఏర్పడుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా కొన్ని చిక్కులు చికాకులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మనోధైర్యంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. అయినప్పటికీ ఆత్మవిశ్వాసంతో మనోధైర్యంతో ముందడుగు వేస్తే అంతిమంగా పనులన్నీ విజయవంతం చేసుకోవచ్చు. కొన్ని విషయాల్లో మనోవిచారం కూడా ఉంటుంది. ఆ మనోవిచారాన్ని అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ పరిచయాలు బంధుత్వాలుగా మారే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే బంధువుల ఇళ్లకు వెళ్ళి వాళ్ళని పరామర్శించేటటువంటి అవకాశాలు కూడా ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. లేదా మీ గృహానికి బంధువులు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు శారీరక శ్రమ పెరుగుతుంది. కాబట్టి శారీరక శ్రమను తగ్గింపజేసుకునే ప్రయత్నం చేయండి. వేళకు ఆహారాన్ని స్వీకరించండి. సరైన సమయానికి నిద్రించండి. అనుకోని ఆపదలు ఎదురైనప్పటికీ కూడా మనోధైర్యంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేసి విజయవంతం అవుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి విశేషమైనటువంటి ధనలాభం కనిపిస్తుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. చక్కటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అన్ని వ్యవహారాల్లో కూడా అభివృద్ధి పరంగా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు ఆటంకాలు కలిగించినప్పటికీ మనోధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. అలాగే వ్యాపార రంగంలో కూడా ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు కొద్దిగా ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు మాత్రం సరైన నిర్ణయం తీసుకోకపోతే ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు కనిపిస్తున్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా పనుల్లో అపజయం అనేటటువంటిది కనిపిస్తోంది. కాబట్టి ఏ పని ప్రారంభించినా ముందు అపజయం ఎదురైనప్పటికీ మీ ప్రయత్నాన్ని ఆపకండి. మీ ప్రయత్నాన్ని కొనసాగించినట్లయితే అంతిమంగా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. అంటే ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది, సత్సాంగత్యం లభిస్తుంది, మంచి స్నేహితులు ఏర్పడే అవకాశం కుంభరాశి వాళ్ళకి ఈరోజు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఇంటికి సంబంధించినటువంటి నూతన వస్తువుల సేకరణకు అనుకూలమైన రోజుగా చెప్పుకోవాలి. కొత్త కొత్త వస్తువులను సేకరించుకొని వాటిని గృహానికి తెచ్చుకొని ఇంటిని అందంగా మలుచుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. పన్నెండు రాశుల వాళ్ళు ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఓం స్వామినాథాయ నమః ఈ నామాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాలి. ఓం స్వామినాథాయ నమః ఈ మంత్రజపం అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో సాహస కార్యాలు, అడ్వెంచరస్ రిలేటెడ్ పనులు చేసుకోవచ్చు. అలాగే అగ్నికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు, ఫైర్ రిలేటెడ్ వర్క్స్ చేసుకోవచ్చు. అలాగే gas stove, fridge, mixie, grinder ఇలాంటివి మొదటిసారి ఉపయోగించుకోవటానికి కూడా కుజహోర బలం చాలా అద్భుతంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ప్రతిరోజు దినఫలంలో మీ జాతకము భవిష్యత్తు తెలుసుకోవాలంటే మా machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. అలాగే machiraju bhakti యూట్యూబ్ ఛానల్ ఐదు లక్షల సబ్స్క్రైబర్స్ దాటిన శుభతరుణంలో మీ అందరి కోరిక మేరకు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లోకి ప్రవేశిస్తున్నాం. కాబట్టి machiraju bhakti యూట్యూబ్ ఛానల్తో పాటు machiraju bhakti ఫేస్బుక్ పేజీని కూడా లైక్ చేయండి. machiraju bhakti ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో కూడా machiraju భక్తిని ఫాలో అయ్యి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోండి. మీ జీవితాన్ని ఆనందమయం, సుసంపన్నం చేసుకోండి. జీవితంలో వచ్చే అన్ని సమస్యలకు అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.